అపవాది ఒక వ్యక్తిని నాశనం చేయడానికి ఎన్నుకునే మార్గం ఆ వ్యక్తికి ఆ వ్యక్తి మీద స్పృహ లేకుండా చేయటం. అంటే ప్రార్థన మీద ఆసక్తి తగ్గిపోవటం, వాక్యం చదవాలని అనిపించకపోవటం, పరిశుద్ధతను గూర్చిన తీవ్రత కొద్ది కొద్దిగా చల్లారిపోవటం, లోకమునకు వేరైనటువంటి ఆ ప్రతిష్ఠిత జీవితం నుండి దూరంగా తొలగిపోయి మళ్ళా లోకంలో కలుసుకోవడానికి అడుగు వెంబడి అడుగు వేయటం, సంఘ సహవాసానికి దూరం చేయటం, దైవజనుని సహవాసానికి దూరం చేయటం, ఆత్మ సంబంధమైన విషయాల మీద ఆసక్తి తగ్గటం. ఒకప్పుడు దేని విషయంలో నువ్వు తీర్మానాలు తీసుకున్నావో, ఏ విషయంలో నువ్వు సమర్పణ తీసుకున్నావో వాటిని ఒక తేలిక భావంతో చూడటం, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి నాశనం అవడానికి ముందు జరిగేటువంటి కార్యాలు అపవాది చేస్తాడు. అపవాది వీటన్నిటి విషయంలో నీ దృష్టిని లేదా మన దృష్టిని, ఒక వ్యక్తి దృష్టిని మళ్లించి వాడిని భ్రష్టుని చేస్తాడు లేదా నాశనం చేస్తాడు. చాలా జాగ్రత్త. నీ మీద నీవు ఫోకస్ చేయాలి. నీవు బ్రతకాలి అని అనుకుంటే, దేవుని సన్నిధిలో జీవించాలి అని అనుకుంటే నీ ప్రవర్తనను నువ్వు ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. ప్రతిరోజు పరీక్షించుకోవాలి. ఈరోజు ప్రార్థన చేయగలిగానా? ఒకవేళ చేస్తే ఏ స్థాయిలో చేయగలిగాను? ఈరోజు వాక్యాన్ని చదవగలిగానా? ఒకవేళ చదివితే ఏదైనా దేవుడు మాట్లాడా? నూతనమైన ప్రత్యక్షతను అనుగ్రహించాడా? ఈరోజు పరిశుద్ధంగా బ్రతకగలిగానా? ఒకవేళ బ్రతకలేకపోతే ఏ కారణం చేత బ్రతకలేకపోయాను? ఈరోజు ఎక్కడైనా దేవునితో సాన్నిహిత్యం తగ్గినట్లుగా అనిపిస్తుందా? ఒకవేళ అలా అయితే ఏ మాట ద్వారా, ఏ చూపు ద్వారా, ఏ ప్రవర్తన ద్వారా ఎక్కడా కాలు తడబడింది? ఇలా ప్రతిదినం స్పృహ కలిగి ఉన్నవాడంటే అపవాదికి భయం. Praise the Lord. Welcome to Grace Time. దేవుడి ఉదయకాలాన నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. సంసోను నాజీరు. నాజీరు అనే మాటకు అర్థం కేవలం దేవునికి మాత్రమే చెందినవాడని అర్థం. సంసోను పుట్టక మునుపే సంసోను యొక్క తల్లిదండ్రులకు దేవుడు తన దూతను పంపించి మాట్లాడాడు. నేను నీకు కుమారుని ఇవ్వబోతున్నాను, అయితే అతన్ని దేవుని సేవ కొరకు పెంచాలి. అతడు నాజీరు చేయబడిన వ్యక్తి, అతడు ప్రతిష్ఠితుడిగానే ఉండాలి అని కొన్ని నియమాలు కూడా చెప్పాడు దేవుడు.
నాజీరుగా ఉండవలసినటువంటి ఒక వ్యక్తి పాటించవలసినటువంటి నియమాలు మనం ఆలోచన చేస్తే, ఒకటి, ద్రాక్ష పండు నుండి వచ్చినది ఏదైనాను తినకూడదు, త్రాగకూడదు, కనీసం దాన్ని ముట్టుకోవడానికి కూడా సాహసం చేయకూడదు. అది ఎండు ద్రాక్ష అయినా పండు ద్రాక్ష అయినా ముట్టుకోవడానికి కూడా సాహసం చేయకూడదు. ఇది నాజీరు చేయబడినటువంటి ఒక వ్యక్తిలో ఉండవలసి ఉన్నటువంటి ఒకానొక నియమం. అయితే సంసోను ఆ విషయంలో అప్రమత్తత లేకుండా సంసోనులో నుండి మెలకువగలిగిన ఆత్మను అపవాది తీసివేశాడు. అందుకనే అసలు ద్రాక్ష నుంచి వచ్చిన దాన్ని త్రాగకూడదు, కనీసం తినకూడదు, కనీసం ముట్టడానికి కూడా ప్రయత్నం చేయకూడదు అని దేవుడు మాట్లాడితే, ఇతడు ఏకంగా ద్రాక్ష తోటలో నుండే ప్రయాణాన్ని కొనసాగించాడు. అక్కడ తప్పటడుగు పడింది. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, అలనాడు నాజీర్ అంటే కొందరే, దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన ఆ నాజీరు విధానం కొందరికే. కానీ ఈరోజు అందరికీ according to New Covenant, New Testament, క్రొత్త నిబంధన ప్రకారం మనమందరం నాజీరులమే. అందరం దేవునికి మాత్రమే చెందవలసిన వారమే. ప్రతి ఒక్కరూ దేవుని కొరకు మాత్రమే బ్రతకవలసిన వారం. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఒకప్పుడు నేను బ్రతికాను, ఇప్పుడు బ్రతికేది నేను కాదు, నాలో క్రీస్తు యేసే. ద్రాక్ష తోటలో అసలు ద్రాక్ష పండునే ముట్టకూడదంటే ద్రాక్ష తోటలో ప్రయాణం చేశాడు. ద్రాక్ష తోట నేర్పించే పాఠం ఏంటో తెలుసా? మత్తును కలిగించేది. ద్రాక్షకున్న ఒక స్వభావం ఏంటంటే మత్తును కలిగించేది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వింటున్నారా? ఈ రోజున మత్తును కలిగించే వాటి జోలికి వెళ్ళకూడదు అంటే ఏకంగా మత్తులోనే తాగి తూలుతూ ఉన్నటువంటి ఆత్మీయులు అందరూ కనబడుతున్నారు. కొంతమందికి సినిమాల మత్తు, మరి కొంతమంది స్త్రీలకి సీరియళ్ళ మత్తు. మందిరానికి వస్తారు, సాక్ష్యాలు చెప్తారు, పాటలు పాడతారు, మంచిగా పరిచర్య చేస్తారు. దైవజనుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమంటే కడుపు కట్టుకొని ఉపవాసం ఉండి కూడా ప్రార్థన చేస్తారు. అయితే సీరియళ్ళు మాత్రం మానుకోలేరు కొంతమంది, అదొక మత్తు. కొంతమందికి మనుషుల మాటలే మత్తు, కొంతమందికి తిండి మత్తు, కొంతమందికి నిద్ర మత్తు, మత్తు మత్తు మత్తు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీలో ఉన్న అభిషేకాన్ని దొంగిలించడానికి అపవాది వాడి ఒక అస్త్రం ఏంటంటే నీకు మత్తును కలిగించాలి. అది మనుషుల ద్వారా, సినిమాల ద్వారా, సీరియళ్ళ ద్వారా, తిండి ద్వారా, నిద్ర ద్వారా, మాటల ద్వారా మత్తును కలిగించాలి. చాలా జాగ్రత్త. ఇవన్నీ నీ జీవితంలో కలుగుతున్నాయి అంటే నీ మీద నీకు దృష్టి లేకుండా అపవాది చేస్తున్నాడని అర్థం. నీలో ఉన్న అభిషేకాన్ని వాడు దొంగిలించడానికి పోరాడుతున్నాడని అర్థం. నిన్ను దేవుని నుండి వేరు చేయడానికి వాడు పన్నాగాలు పన్నుతున్నాడని అర్థం.
ఇతడు ఆ ద్రాక్ష తోటలోంచి వెళ్ళాడు. ఆ ద్రాక్ష తోటలో ఏముంది? సింహం ఉంది. ఆ సింహాన్ని దేవుడిచ్చిన అభిషేకంతో చంపగలిగాడు. దేవుడు తనకిచ్చిన అభిషేకం ఎంత గొప్పదంటే మేక పిల్లను సహితం సింహం వలె చీల్చేశాడు. సంసోను సింహాన్ని జయించేంత బలవంతుడే కానీ తన మార్గాలను సరిచేసుకోలేనంత బలహీనుడు కూడా. నేను అనుకుంటాను, ఆ ద్రాక్ష తోటలో ఎందుకని దేవుడు సింహాన్ని ఉంచాడు అంటే, నువ్వు వెళుతున్న మార్గం సరి అయిందిగా లేదు నాయనా అని సంసోనికి అర్థం కావటం కోసం. కానీ సంసోను అనుకున్నాడు, నేనంత బలవంతుణ్ణి, నేనంత శక్తివంతుణ్ణి, నాలో ఎంత అభిషేకం ఉంది, నేను ఒక మేక పిల్లను చీల్చేసినట్లుగా సింహాన్ని చీల్చేశాను అనుకున్నాడు. కానీ తన మార్గాలను సరిచేసుకోవడానికి దేవుడు సింహాన్ని ఒక హెచ్చరికగా, ఒక సైన్ బోర్డుగా పెట్టాడని అతడు గమనించుకోలేకపోయాడు, ఆలోచించుకోలేకపోయాడు, అర్థం చేసుకోలేకపోయాడు. నేనేదో వాటిని జయించుకుని వెళ్ళాను, నేనేదో విశ్వాస వీరుణ్ణి, నేనేదో ప్రార్థనా పరుణ్ణి కాదు. ఈ ఆటంకం ఎందుకు వస్తుంది? ఎందుకని ఈ పరిస్థితులు మూయబడుతున్నాయి? నేను వెళ్ళకూడని మార్గం లేదని వెళ్తున్నానా అని అర్థం చేసుకుంటావని. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నాజీరుకు ఉండవలసినటువంటి మరొక నియమం ఏమిటయ్యా అంటే, అతడు దేవునికి సంబంధించిన వ్యక్తి కనుక ప్రతిష్ఠించబడిన జనులతోనే ఉండాలి. కానీ ఈ యొక్క సంసోను నాజీరు చేయబడి కూడా సున్నతి లేని ప్రజలతో సహవాసం చేసినట్లుగా, విందు చేసినట్లుగా, వారితో మాటలు కలిపినట్లుగా, పొడుపు కథలు వేసినట్లుగా, తన యొక్క విలువైన వస్త్రాలను కోల్పోయినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నువ్వు పరిశుద్ధుడివి, పరిశుద్ధురాలివి అని అనుకుంటున్నావు, కానీ నీ మాటలు ఎవరితో, నీ స్నేహాలు ఎవరితో, నీ సంబంధాలు ఎవరితో ప్రశ్నించుకో. ఎందుకంటే అందరూ దేవుని బిడ్డలే కదా, అందరూ దేవుని చేత సృజించబడిన వారే కదా, అందరూ మనుషులే కదా అని అపవాది ఏం చేస్తాడంటే నీకు మెలకువ లేకుండా చేసి నువ్వెవరితో స్నేహం చేస్తున్నావో వారి ద్వారానే నీ అభిషేకాన్ని కోల్పోయేటట్టు చేస్తాడు. ఎవరితో నీవు మాట్లాడుతున్నావో వారి ద్వారానే నువ్వు అపవిత్రుడు అయ్యేటట్లుగా చేస్తాడు. చాలా జాగ్రత్త. స్నేహాల విషయంలో జాగ్రత్త, మనుష్యుల విషయంలో జాగ్రత్త.
మనుషుల విషయంలో జాగ్రత్త, సున్నతి లేని వారితో జాగ్రత్త, అనగా రక్షణ లేని వారితో, ప్రతిష్ఠిత జీవితం లేని వారితో, లోకంలో కలిసిపోయి లోకాన్ని సంతోషపెట్టే వారితో జాగ్రత్త. స్పృహ కలిగి నేను ఎవరితో మాట్లాడుతున్నాను, ఎవరితో నా సమయాన్ని గడుపుతున్నాను, ఎవరితో సహవాసం చేస్తున్నాను, ఎవరితో భోజనం చేస్తున్నాను, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇదే ఉందలే, ఇదే ఉందలే, ఇదే ఉందలే, ఏముందలే, ఇది కూడా పెద్ద విషయమా అని అనేకులు నిర్లక్ష్యం చేస్తున్నవి. ఆ నిర్లక్ష్యం పరిచే విషయాలే వారి జీవితంలో కీడును కలిగిస్తాయి. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నాజీరు చేయబడిన వ్యక్తి తల వెంట్రుకలు తీయకూడదు. చూడండి, ద్రాక్ష తోటలో ప్రయాణం చేశాడు. చచ్చిన ఆ సింహంలో నుండే తేనె తిన్నాడు. నిబంధన లేని, సున్నతి లేని ప్రజలతో సావాసం చేశాడు. స్త్రీ సాంగత్యం చేశాడు. ఇన్ని విషయాల్లో తప్పిపోయినా ఎక్కడైనా సరి చేసుకుంటాడేమో, ఎక్కడైనా సరి చేసుకొని మళ్ళీ నూతనమైనటువంటి ప్రతిష్టలోనికి వస్తాడేమని దేవుడు అనుకున్నాడు. కానీ అనేక సార్లు దాని విషయమై మర్మం విప్పకపోయినా ప్రాణము తీసేంత విసిగిస్తున్న కారణాన తన అభిషేక రహస్యాన్ని చెప్పేశాడు. నా బలము నా తల వెంట్రుకల్లోనే ఉన్నది. ఎప్పుడైతే ఆ మర్మం చెప్పేశాడో వెంట్రుకలు తీయించేసేసింది దెలీలా. అతను శత్రువుల మీద పడతా ఉన్నారు. ఎప్పటి వల్లే విరజిమ్ముకోవాలనుకున్నాడు. ఇంకెక్కడుంది శక్తి? దేవుడు తనను విడిచిపోయాడన్న సంగతి చివరి క్షణం దాకా అర్థం కాకుండా బ్రతికాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుల, ఈ ఉదయకాలాన్ని దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు తెలుసా? నువ్వు ఒకేసారి వ్యభిచారి అవ్వవు, ఒకేసారి అపవిత్రుడు కాలేవు, ఒకేసారి అభిషేకాన్ని కోల్పోవు, ఒకేసారి దేవునికి దూరం అవ్వవు, ఒకేసారి భ్రష్టమైన పరిస్థితుల్లోనికి వెళ్ళవు. ఆత్మ సంబంధమైన విషయాల పట్ల ఒక అజాగ్రత్త కలిగి ఉండటానికి, మెళకువ లేకుండా ఉండడానికి మత్తును కలిగిస్తాడు, స్పృహ లేకుండా చేస్తాడు. కాబట్టి నీ మీద నువ్వు ఫోకస్ చేసుకో. Focus on yourself. ప్రతిదినం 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 నీ ఆధ్యాత్మిక విషయాల పట్ల ఫోకస్ చేయి. చెక్ లిస్ట్: ప్రార్థన చేశానా, వాక్యం చదివానా, ఎక్కడైనా పరిశుద్ధతలో లోపించానా, దేవుని విషయంలో ఎక్కడైనా సహవాసంలో తగ్గిపోతున్నానా, ఎక్కడైనా మంట తగ్గుతుందా, ఇంకా దేవుని కొరకు చేయాల్సినంత చేయలేకపోతున్నా. ఇలా ప్రతిదినం, అప్పుడప్పుడు కాదు, ప్రతి దినం నువ్వు స్వపరీక్ష చేసుకుంటే తప్పిపోవడానికి అవకాశం లేదు. కనుక మీ సాటి తోటి సహోదరునిగా ప్రేమపూర్వకంగా మీకు చెప్తుంది ఏంటంటే, మీ ఆధ్యాత్మిక విషయం పట్ల మెలకువ కలిగి బ్రతకండి. అపవాదికి చోటు ఇవ్వద్దు. నీ అభిషేకాన్ని, నీ ప్రార్థనని, నీ పవిత్రతను దొంగిలించడానికి ఎక్కడ అపవాదికి అవకాశం ఇవ్వద్దు. దేవుని ఆత్మ సహాయం మీకు తోడుగా నిలుచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా యేసయ్య, ఈ యొక్క పునరుద్ధాన దినమున, ఈ ఉదయకాలమున అయ్యా మీరు మమ్మల్ని ప్రేమించి ఈ విధంగా నీ వాక్యాన్ని ధ్యానించే కృపను అనుగ్రహించారు. అయ్యా, మా కృపను, మా పరిశుద్ధతను, మా అభిషేకమును, మా పిలుపును కోల్పోయేటట్టుగా చేసే అపవాది యొక్క పన్నాగాలు, వాడి యొక్క తంత్రములు ఎరిగిన వారమై మేము జాగ్రత్త కలిగి మెళకువ కలిగి భక్తి చేయడానికి సహాయం దయచేయమని, మాకు మీరు నేర్పిన ప్రతి పాఠాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో నూతనమైన అభిషేకం కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, నూతనమైన కార్యములు చేయుట కొరకు కృపనివ్వమని, నీ యొక్క సన్నిధిలో బలమైన కార్యములు చేయుటకు శక్తిని దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.